ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలుకి న్యాయ రాజధాని వైపుగా పూర్తి స్థాయిలో పునాది రాయి వేసిపోయాడు. ఎందుకంటే దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాయలసీమ వాసులు మన రాజధాని కోసము, లేదంటే నీళ్ల కోసము, మాకు రావాల్సిన ప్రభుత్వ పరంగా రావాల్సిన వాటా కోసము అప్పటి నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు తొట్టతొలి అడుగుపడింది. దాంతోపాటు పునాది రాయి కూడా మన ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో వేసి ఆయన స్వయాన చెప్పాడు. న్యాయ కళాశాల అంటే జాతీయ న్యాయ కళాశాలని ఏర్పాటు చేయబోతున్నారు జగన్నాథ్ గట్టు మీద. మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగానే ఇంతకుముందు ఈరోజు ఆయన మాట నిలబెట్టుకున్నాడు. ఎలక్షన్స్కి ముందునే మన న్యాయ రాజధాని కళ కోసము ఇంతకుముందే ఆల్రెడీ హ్యూమన్ రైట్స్ విభాగాలు చాలా న్యాయ రాజధానికి సంబంధించిన హంగులన్నీ కర్నూలులో ఇప్పటికే ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు పూర్తి స్థాయిలో ఒక సెటప్ అంటే న్యాయ రాజధానికి కావాల్సిన దానికి ఉండాల్సిన సర్వ హంగులకి సంబంధించినటువంటి డబ్బులు కూడా దాదాపు కొన్ని వందల కోట్లని రిలీజ్ చేసి వితిన్ 6 మంత్స్ లోపల రాయలసీమ వాసుల కళ అయినటువంటి శ్రీబాగ్ ఒప్పందాన్ని అమలు చేయాలా అన్న ఉద్దేశాన్ని ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పడమే కాదు, అధికార పక్షంలో ముఖ్యమంత్రి హోదాలో మా కళను నెరవేరుస్తున్నందుకు ముఖ్యమంత్రికి మేమందరం రుణపడి ఉంటాము, కృతజ్ఞతలు కూడా తెలుపుతూ ఉన్నాము. దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కర్నూలు మొదటి ఆంధ్ర రాష్ట్రానికి తొట్టతొలి రాజధాని అయినటువంటి కర్నూలు నగరాన్ని అప్పట్లోనే బ్రిటిష్ వాళ్ళ తర్వాత మొదటి రాజధాని నగరంగా మన కర్నూలు ఉండేది. మనము అప్పుడు మన రాజధానిని కోల్పోవడం జరిగింది. అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్గా కలిపి, అంటే తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రంలో కలిపి దాన్ని విభజన లేదంటే పూర్తి స్థాయిలో కలపడం వల్ల వచ్చిన రాజధాని హైదరాబాద్కు కర్నూలు నుంచి తరలించారు. ఆ కర్నూలుకి తరలించే దాంట్లో ఉన్నటువంటి సరంజామాలలో మా రాయలసీమ వాసులందరూ మేము హైదరాబాద్తో కలసము, లేదంటే తెలంగాణలో కలసము, మేము ఇలాగే ఉంటాము, మాకు ఇప్పుడున్నటువంటి చెన్నై రాజధానిగా మాకు కావాలి, మా ప్రాంతాన్ని చెన్నైతోనే ఉంచండి, లేదంటే చెన్నైకి మా రాజధానిగా ప్రకటించండి. ఆ రోజు మేము డిమాండ్ చేశాము. ఆ డిమాండ్లో భాగంగా ఒక ఒప్పందం చేసుకున్నారు, దాని పేరు శ్రీబాగ్ ఒప్పందము. ఆ శ్రీబాగ్ ఒప్పందం ప్రకారము రాయలసీమ వాసులకి నీటి వాటాలో ప్రధాన హక్కు ఉంటుంది. దాంతోపాటు రాయలసీమకు సంబంధించిన రాజధాని అయినా మేము తీసుకోవచ్చు, లేదా హైకోర్టు అయినా మేము తీసుకోవచ్చు అని చెప్పి ఆ రోజు ఆ ఒప్పందంలో ఉంది. ఆ ఒప్పందంలో భాగంగానే మాకు రాజధానిని మన కర్నూలు నగరంలో ఆంధ్ర రాష్ట్రానికి తొట్టతొలి రాజధానిగా కర్నూలు నగరాన్ని ప్రకటించారు. అప్పటి నుంచి మళ్ళీ తెలంగాణ విభజించారు, తెలంగాణని కలిపారు. కలిపినప్పుడు హైదరాబాద్కి పూర్తి స్థాయిలో రాజధాని తీసుకుపోయారు. ఆ రోజు నుంచి మేము అడుగుతూ ఉన్నాము, కర్నూలుకి మేము రాజధాని వాళ్ళు తీసుకున్నారు, మాకు రాజధాని ఇవ్వాలని చెప్పి. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు శ్రీబాగ్ ఒప్పందాన్ని ఎవరు అమలు చేయలేదు. ఇప్పటికి మన రాష్ట్రం విడిపోయినప్పుడు మన ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడికి మేము ఎన్నోసార్లు చెప్పాము ఆయనకి, మీరు కానీ రాయలసీమ బిడ్డనే అని చెప్తా ఉన్నారు కదా, కనీసం హైకోర్టు అన్నా మీరు ఇచ్చి రాయలసీమ వాసుల కళ నెరవేర్చమని చెప్తే ఆయన ఊరికొక రాజధాని పెడతామా, ఊరికొక హైకోర్టు పెడతామని చెప్పి మమ్మల్ని నెగ్లెక్ట్గా లేదంటే పూర్తి స్థాయిలో రాయలసీమని అవమానపరుస్తూ మాట్లాడాడు. ప్రతిసారి పులివెందులలో కత్తులు పడతారు, అవి పడతారు, ఇవి పడతారు. ఆయన పుట్టి పెరిగినటువంటి రాయలసీమ మీదనే ఆయనకు అభిమానం లేని ఆయన ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తాడు? ఆయన 5 సంవత్సరాల కాలంలో కనీసము ఒక్క సచివాలయాన్ని నిర్మించలేకపోయాడు. ఉన్న సచివాలయంలోనే ఇప్పటికీ నీళ్లు కడుతూ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఉమ్మడిగా కూటమిగా ఏర్పడారు మన తెలుగుదేశము, కాంగ్రెసు, బీజేపీ, జనసేన, ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి తోక పార్టీలు అన్నీ ఒకవైపుగా నిలబడి ఆంధ్ర రాష్ట్రాన్ని అమరావతిలో రాజధానిగా పెట్టి ఆ భూములన్నింటినీ మేము దోచుకొని తలా కింద పంచుకొని తింటామని చెప్పి వాళ్ళ ఉద్దేశంగా కనబడతా ఉంది. రాయలసీమ వాసులైనా ఉత్తరాంధ్ర వాసులైనా వాళ్ళ విభజనకి లేదంటే వాళ్ళ రాజధానికి అభివృద్ధికి వాళ్ళు అర్హులు కాదని చెప్పి మేము ఈరోజు చెప్తా ఉన్నాము. కాబట్టి దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారు మన రాజధానికి కర్నూలుకి ప్రకటించినందుకు ప్రత్యేకంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ IT విభాగం తరపున మేము ప్రత్యేకంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన సేవలు ఎప్పటికీ, ఆయన రుణం ఎప్పటికీ రాయలసీమ గుర్తుపెట్టుకుంటుంది. ఆయనకి మరొకసారి రాయలసీమే కాదు ఉత్తరాంధ్ర, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ అంతా అభివృద్ధి వికేంద్రీకరణకు ముందుకొస్తున్నందుకు వచ్చే ఎలక్షన్స్లో పెద్ద ఎత్తున మళ్ళీ ఆయన్ని గెలిపించి మేము ఆయన రుణం తీర్చుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాము.